గతంలో మాగంటి గారు చేసిన సేవలు, ఇచ్చిన సంక్షేమ పథకాలే ఆయన భార్య సతీమణి గారి అయిన సునీత మేడంని గెలిపిస్తాయి.
బీజేపీ రావచ్చు అని ఆలోచన ఉంది మాకు. బీజేపీ వస్తుందని, ఖచ్చితంగా వస్తుందని.
ఆగ బీజేపీని అసలు ఎవరు పట్టించుకోవట్లేదు లేండి. ఇక్కడ లేదు, అసలు ఇక్కడ బీజేపీ లేదు. థర్డ్ ప్లేస్ లో ఎప్పుడు థర్డ్ ప్లేస్ లో ఉండదు, ఆ ప్లేస్ లోనే ఉంది అది. అంతేగాని ఏమీ చేయట్లే. రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆయన చెప్పిన మాటలకి చేసే చేతలకి పొంతన లేకుండా అయిపోయింది.
ఈసారి మళ్ళీ బీఆర్ఎస్ ఓటేయాలని అనుకోవట్లేదని నేను అనుకుంటున్నా. ప్రజలు కూడా, ఎందుకంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి. హైదరాబాద్ మొత్తం బీఆర్ఎస్ఏ గెలిచింది, అయినా ఎలాంటి మార్పు అనేది లేదు.
మాకు ఒకటే, వాడు గెలిచినా ఒకటే, వీళ్ళు గెలిచినా ఒకటే. మాకెవరు ఇంత హెల్ప్ చేయరు. పేదవాడికి ఎవరు కూడా హెల్ప్ చేయరు. ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు దోసుకోవడం తప్ప పేదవాడికి ఒక్కడే హెల్ప్ చేయరు.
తెలంగాణ వ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై తీవ్ర ఉత్కంఠత నెలకొంది. మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని బోరబండలో ఉన్నాం. ఇక్కడ ప్రజలు జూబ్లీహిల్స్ నియోజకవర్గంపై ఏమంటున్నారు? ఇన్నాళ్ళు బీఆర్ఎస్ చేతిలో ఉన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తుందా, లేదంటే బీజేపీ తన్నుకుపోతుందా? జనం ఏమంటున్నారు? ఇక్కడ జనంలో ఉన్న ఒపీనియన్ ఎలా ఉంది? ఇక్కడ సమస్యలు ఏంటి? ఎలాంటి ఎమ్మెల్యే వస్తే వీళ్ళ పరిస్థితి మారుతుందని వీళ్ళు అనుకుంటున్నారు? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
గతంలో మాగంటి గారు ఎలా చేశారో ఎమ్మెల్యేగా అటువంటి నాయకుడు కావాలని కోరుకున్నాం. మేము ఇక చూస్తామో చూడమో కూడా మాకు అర్థం కావట్లేదు. అటువంటి అంత మంచి నాయకుడిని పోగొట్టుకోవడం జరిగింది. ఈరోజు ప్రతి ఇంటికి ఒక సొంత బిడ్డను కోల్పోయినట్టుగా బాధపడుతున్నారు.
ఏమున్నాయి ఇప్పుడు సమస్యలు? ఏమున్నాయి మీకు నియోజకవర్గంలో?
ఇప్పుడు సమస్యలు చెప్పాను కదండి, ఫంక్షన్ హాల్ లేదు, పిల్లలకి ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లేదు, ఈవెన్ ముస్లిమ్స్లకి గ్రేవ్ యార్డ్ లేదు, క్రిస్టియన్ గ్రేవ్ యార్డ్లో కూడా తగినన్ని ఫెసిలిటీస్ లేవు. ఏదైతే సునీల్ నగర్లో ఉందో క్రిస్టియన్ గ్రేవ్ యార్డ్, దాంట్లో ఏ షెడ్ కానీ అట్లాంటి ఏమీ లేవు.
ఇప్పుడు మిగతా రాజకీయ పార్టీలతో కూడా, అంటే బీఆర్ఎస్ తో పాటు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ కూడా ఫైట్ చేస్తుంది ఇక్కడ గెలవాలని.
అవును, బీఆర్ఎస్ పార్టీకే ఎక్కువగా ఉంది.
ఎవరు గెలిచే అవకాశాలు ఉంటాయి? ఎందుకమ్మా ఎందుకు
ఎందుకంటే గతంలో మాగంటి గారు చేసిన సేవలు, ఇచ్చిన సంక్షేమ పథకాలే ఆయన భార్య సతీమణి గారి అయిన సునీత మేడంని గెలిపిస్తాయి.
ఇక్కడ చాలా ప్రజలకు చాలా సమస్యలు ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు కూడా రెండోసారి బీఆర్ఎస్ నాయకుడిని ఎన్నుకున్నారు ప్రజలు ఇక్కడ. కానీ స్థానికంగా మాత్రం ఎలాంటి సమస్యలు దాన్ని పునరావృతం కాలేదు. ఆ ప్రజలు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో అదే సమస్యలు ఇప్పుడు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికీ drainage problems, power problems, water problems అలాగే ఉన్నాయి. ఇప్పుడు రా ఇప్పుడు అనుకోకుండా బై ఎలక్షన్స్ వచ్చినాయి. అయినా కూడా ఈసారి మళ్ళీ బీఆర్ఎస్ ఓటేయాలని అనుకోవట్లేదని నేను అనుకుంటున్నా. ప్రజలు కూడా, ఎందుకంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి. హైదరాబాద్ మొత్తం బీఆర్ఎస్ఏ గెలిచింది, అయినా ఎలాంటి మార్పు అనేది లేదు. ఆ అదే విధంగా అనుకోకుండా బీఆర్ఎస్ ఇక్కడ బై ఎలక్షన్స్ రావడం వల్ల ఈసారి కాంగ్రెస్ వైపు జనాలు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి. ఇంకా అభ్యర్థి ఎవరనేది ఇంకా ఫైనల్ కాలేదు. అభ్యర్థిని బట్టి కూడా ఫలితాలు ఉంటాయి.
ఎందుకంటే
కొత్త అవకాశాలు
అంటే ఇక్కడ గత పదిహేనుల నుంచి BRS అధికారంలో ఉంది, BRS ఎమ్మెల్యేనే ఉన్నాడు. బట్ అభివృద్ధి అనేది ఏమీ లేదు. అందుకనే ఈసారి మార్పు కోరుకుంటున్నారు అనేది అనిపిస్తుంది.
ఎలాంటి ఎమ్మెల్యే
సామాన్య ప్రజల వైపు ఉండే ఎమ్మెల్యే అయితే బాగుంటుందని మా అభిప్రాయం.
పోటీ బీజేపీ కూడా పోటీలో ఉంది.
బీజేపీ ఇంకా రెండు మూడు కొత్త పార్టీలు కూడా ఉన్నాయి, బి అవి కూడా పోటీలో ఉండొచ్చు. కానీ ప్రధానమైన పార్టీలు మాత్రం BRS, కాంగ్రెస్ మధ్య మధ్యనే పోటీ ఉండొచ్చు.
మాగంటి గోపీనాథ్ లాగా ఉంటే బాగుంటుంది. కానీ ఆయన ప్లేస్ అయితే ఎవరు కవర్ చేయలేరు. ఎందుకంటే ఆయన అన్నిటికీ బాగానే చేసాడు అనుకున్నాను. వాళ్ళకి ఇస్తే ఇక ఛాన్స్ అయితే డౌటే ఉంది. ఇక ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రకంగా చెప్తుంది, మాది వస్తుంది, మేము పార్టీ గెలుస్తాం, మా పార్టీ గెలుస్తాం, మా పార్టీ గెలుస్తాం అని. ఆ గెలిచే వరకు గ్యారంటీ ఎవరిది లేదు.
పోటీ ఏ పార్టీల మధ్య ఉందంటారు?
పోటీ అంటే టీఆర్ఎస్కి ప్లస్ కాంగ్రెస్కే ఉంటుంది. తర్వాత బీజేపీ రా వస్తే సెకండ్ లీడర్ రావచ్చు. ఇక నెక్స్ట్ ఎలక్షన్లో అయితే టీఆర్ఎస్ కాంగ్రెస్కి అయితే డౌట్ వేయడం. ఇప్పుడైతే నార్మల్గా టీఆర్ఎస్కి దానికి ఉండే, ఎందుకంటే టీఆర్ఎస్కి ఎందుకంటే ఈ గోపీనాథ్ సానుభూతి ఓట్లు వస్తాయి కాబట్టి. ఈ కాంగ్రెస్ అంటే చెప్పలేము, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు కాబట్టి అంతే ఉంది, దానికి ఏమి ఇంకా వేరే ఏం లేదు.
హెల్ప్ చేయట్లేదండి. మాది మా కష్టం మాకే తినాల్సి వస్తుంది. మా బా ఎవరు వచ్చా మొన్నటి దాకేమో ఆయన గెలిచి పింఛన్ పెంచుతానన్నాడు, పింఛన్ పెంచలేదు. అది పెంచుతా అన్నాడు, అది పెంచట్లేదు. ఏది కూడా చేయట్లేదు. అదేంది ఒకటి బ- బస్సు ఒకటి మాకు ఫ్రీగా వేశారు, అది తప్ప ఇంకేమీ చేయలేదండి. అది అదే లోన్ ఇస్తామన్నారు, డ్వాక్రా నుండి ఆ లోన్ వస్తుందమ్మా, ఇలాంటి పర్సనల్ లోన్ పెట్టుకోండి అన్నారు. పర్సనల్ లోన్ పెట్టుకొని ఇప్పుడు మూడు సంవత్సరాలు వాళ్ళు రావట్లేదు, ఎంక్వైరీ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు. ఈ బండి మీద బతుకుతున్నాం మేము. ఆ పూటకు ఆ పూట ఆ, రేషన్ తినుకుంటా బతుకుతున్నాం. ఈ గిరాకీ ఎంత ఉంటుందండి మరి? అది పరిస్థితి. దాన్ని బట్టి మేము ఎవరు వచ్చినా మాకు హెల్ప్ చేసేటోళ్ళు ఎవ్వరు ఒక్కళ్ళు కూడా లేరు. మా కష్టం మాకే. వేరే వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు, వాడిగా ఆయన గెలిస్తే మనకేదో ఉద్ధరిస్తారు, వీళ్ళు గెలిస్తే మాకు ఉద్ధరిస్తారు అనేది ఏది లేదు. మా రెక్కల కష్టమే మేము బ్రతుకుతున్నాం. ఉన్ననాడు తినాలి, లేనినాడు లేదు సార్, అంతే కదా. ఇప్పుడు రో ఈరోజు రూపాయి వచ్చిందంటే తింటాం, రేపు ఆ రూపాయి రాలేదంటే తినడానికి లేదు మాకు. ఈ కష్టం ఇవాళ ఈ ఈరోజు గిరాకీ అవుతుందని నమ్మకం లేదు, ఇవాళ అవ్వచ్చు, పారబోయొచ్చు. దాని మీద మేము ఏది కూడా ఈ వీటి వల్ల మాకు ఏది ఫలితం లేదు సార్, ముందే చెప్తున్నాం మేము. ఎందుకంటే ఎవరు గెలిచినా మాకు ఒకటే, వాడు గెలిచినా ఒకటే, వీళ్ళు గెలిచినా ఒకటే. మాకు ఎవరు ఇంత హెల్ప్ చేయరు. పేదవాడికి ఎవరు కూడా హెల్ప్ చేయరు. ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు దోసుకోవడం తప్ప పేదవాడికి ఒక్కడే హెల్ప్ చేయరు. ఇది వాటికి వాస్తవం.
మారాలంటే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి నుంచైనా చేస్తూ ఉన్నది. ఇప్పుడు డెబ్బై ఏళ్ళ నుంచి చేస్తూ ఉన్నది. డెబ్బై ఏళ్ళ నుంచి ఏం చేసింది? ఏం లేదు.
ఏంటంటే నెక్స్ట్ మార్పుడు వస్తే బాగుంటుంది అని. గోపినాథ్ వాళ్ళు మంచిగానే ఉండే కానీ ఆమె ఏంటంటే ఇప్పుడు ఆమె ఎవరికి చేస్తుంది, ఆమె ఎవరు చేయలేదు, ఆమెకేం అనుభవం లేదు, ఆమె అనుభవం లేదు కదా. ఎందుకంటే ఈమె ఇప్పుడు బీజేపీ రావచ్చు అని ఆలోచన ఉంది మాకు, బీజేపీ వస్తుందని ఖచ్చితంగా వస్తుందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ఒక క్యాండిడేట్ కూడా మంచి క్యాండిడేట్, లంకల దీపక్ రెడ్డి గారు మంచి ప్రజలను చూసుకోవడం, మాట్లాడడం, మంచి మర్యాద ఇక్కడ ఉంటారు. ఇక కొంతమంది ఎట్లంటే ఉంటారు కానీ మంచిగా పర్వాలేదు.
పోటీ అంతా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలో ఉంటుంది అంటున్నారు కదా,
టీఆర్ఎస్ ఉండదు, టీఆర్ఎస్ కష్టమే. ఎందుకంటే టీఆర్ఎస్ ఏం చేసిందండి? టీఆర్ఎస్ చేస్తుంది ఆడ ఇది ఉన్నాయి ఇవి ఉన్నాయని చెప్పి ఏం చేయలేదు. ఎవరికి పింఛన్లు ఇస్తామన్నారు, అవి చేయలేదు, అవి మాఫీ. ఈయన కాంగ్రెస్ వచ్చి కూడా కాంగ్రెస్ కూడా అది కూడా ఏం చేయడం లేదు. వృద్ధులు పింఛన్ అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ఇల్లు ఎన్నో కొన్ని లక్షల ఇళ్ళు ఉన్నాయన్నారు. ఎవరికి ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, ఈయన వాళ్ళకి ఏం లేవు. వాళ్ళ పార్టీ వాళ్ళకే వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు అంతేగాని వేరే వాళ్ళకి ఇచ్చేది ఏం లేదు. నేను ఇక్కడ నుంచి కాదు, నేను నలభై ఏళ్ళ నుంచి నేను రాజకీయం తిరుగుతూ ఉన్నా కానీ ఇట్లా వీళ్ళు ఒక్కటి కూడా ఏం చేయలేదు.
వాళ్ళకి అన్ని అందుబాటులో ఉండి, ఆ నాయకుడు ఎవరైనా సరే అందుబాటులో ఉండి వాళ్ళకి అన్ని సమస్యలు తీర్చే నాయకుడు కావాలని కోరుకుంటున్నారు. అది మాగంటి గారు చనిపోవడంతో మాగంటి గారి లాంటి లీడరే మళ్ళీ కావాలి. అది తీర్చాలి అంటే వాళ్ళ మిస్సెస్ కి ఇస్తారు. ఆ మిస్సెస్ మాకు ఆ సమస్యలన్నీ తీరుస్తుంది అన్న అది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అప్పుడే వెళ్ళిపోయి ఆ కుటుంబాన్నే కోరుకుంటున్నారు ప్రజలంతా. అట్లా పార్టీ అని కాదు, ఆ వ్యక్తిని బట్టి కూడా ముందు బాగా ఇదైపోయారు అందరూ. ఇక అట్లా బీఆర్ఎస్ పార్టీకే అనుకూలంగా ఉంది. ఇక్కడంతా మొత్తం ఏకపక్షంగానే ఉంది.
ఎందుకమ్మా ఏకపక్షంగా ఎందుకు ఉంటుంది? పక్క కాంగ్రెస్ పార్టీ కూడా బాగానే ఇక్కడ పథకాలు కానీ అమలు చేస్తుంది,
ఉంటది, ఏమి చేయలేదు కదండి. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏం అమలు చేశారు? ఆ మహిళ అంటే యూత్ అందరికి రెండు వేల ఐదు వందలు ఇస్తాం ఆ పిల్లలందరికీ అని చెప్పారు, స్కూటీలు ఇస్తామన్నారు, ఏదీ లేదు. ఆ సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు ఐదు వందలకి ఇస్తామన్నారు, అది ఒక్కరికి రావట్లేదు. ఏదో కరెంట్ ఒకటి రెండు వందలు అన్నాడు, అదేమో ఒకరు అద్దుకుంటే ఒకరికి సొంత ఇల్లు ఉంటే ఒకరికి వస్తుంది. ఏ సమస్యలు తీరలేదండి. వాళ్ళు టూ ఇయర్స్ అయిపోతుంది ఆల్రెడీ. ప్రజల్లో అది వ్యతిరేకత బాగా ఉందండి కాంగ్రెస్ మీద.
బీజేపీ కూడా పోటీలో ఉంది కదా ఈసారి.
అలాగే బీజేపీని అసలు ఎవరు పట్టించుకోవట్లేదు లేండి. ఇక్కడ లేదు, అసలు ఇక్కడ బీజేపీ లేదు. థర్డ్ ప్లేస్ లో ఎప్పుడు థర్డ్ ప్లేస్ లో ఉంటుంది, ఆ ప్లేస్ లోనే ఉంది అది. అంతేగాని ఏమీ చేయట్లే. రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆయన చెప్పిన మాటలకి చేసే చేతలకి పొంతం లేకుండా అయిపోయింది. అసలు ఏ ఒక్క హామీ అమలు చేయట్లేదు, ప్రజల్ని పట్టించుకునే వాళ్ళు లేరు, ఏదీ లేదు.
వచ్చు వాళ్ళు, కాంగ్రెస్ కూడా వచ్చు, చెప్పలేం. ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉంది కదా కాంగ్రెస్, వాళ్ళే వస్తారేమో కన్ఫామ్.
ఎందుకంటే
ఎందుకంటే రూలింగ్ పార్టీ కదా నడుస్తుంది ఇప్పుడు. టిఆర్ఎస్ అయితే ఇప్పుడు అంత లేదు, రన్నింగ్ పార్టీ ఎవరు ఉంటే వాళ్ళే వస్తారని మనం అట్లా ఆలోచన. ఇంకా టిఆర్ఎస్ కూడా రావచ్చు, చెప్పలేం.
బోరబండలో ఎలాంటి సమస్యలు ఉన్నాయండి ఇక్కడ?
ఇక్కడైతే టిఆర్ఎస్ఏ ఎక్కువ ఉంది.
సమస్యలు ఏమున్నాయండి మీ దగ్గర?
సమస్యలు అయితే బాగుంది, చాలా ఉంది. ఇప్పుడు ఎవరు చేసే వాళ్ళు లేరు. చిన్న చిన్న పెద్ద పెద్ద రోడ్లు, అది మోరీలు అన్ని చాలా ఉంది అట్లా. కానీ చేసేవాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేవు. ఇప్పుడు ఎవరు వస్తారో వాళ్ళే పొట్టు, వాళ్ళే వాళ్ళు మంచిగా చేసుకుంటారు. వాళ్ళు సొసైటీ గురించి వాళ్ళు ఆలోచించట్లేదు.
విన్నారుగా, ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై బోరబండ జనం మాట. శేష ABP Desam, హైదరాబాద్.